Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకో హనీగా లేచి వచ్చింది ఇప్పుడే. ఇంకా వాళ్ళు ఇంకా బెడ్రూమ్లో అనుకుని లేవ లేవట్లేరు. ఇక అందులో కొంచెం వెచ్చగా ఉంటుంది అనమాట, దోమలు కూడా ఉండవు అందులో. ఇక పండుకొని లేవట్లేరు. లేచిరా, రావండి, బయటికి రావాలి. అభిరామ్ బయటికి రా. లేవట్లే అభిరామ్, కొంచెం వెచ్చగా ఉంది, చలి పెట్టదు అలా. చల్ల చల్ల చల్లగాలి ఇట్లా ఏం రాదన్నమాట, వెచ్చగా ఉంటుంది రూము. ఇక నిద్ర కూడా మంచిగా వస్తుంది అలా. రావాలి బయటికి. ఫుడ్ వేస్తావు ఫిష్కి? ఫిష్కు ఫుడ్ వేస్తా అంట అన్ని కాడు. ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో ఇడ్లీ టిఫిన్ ఇడ్లీ చేసిరు. ఇందులోకి చట్నీ కూడా, ఇంకో చట్నీ కూడా చేసిరు. గ్రీన్ కలర్లో ఉంది. ఏమేసిందో గ్రీన్ కలర్ ఏమేసినాము? గ్రీన్ కలర్లో ఉంది,
పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసిన.
అందుకే కొంచెం గ్రీన్ కలర్లో ఉందా. ఇంకో మా వాళ్ళు చూడండి, ఇంకో ఇప్పుడు బ్రష్ చేస్తారు, స్నానం చేసి చేస్తారు బ్రష్. ఈరోజైతే స్నానం చేసుకురు, బ్రష్ చేస్తారు.
బైకు
త్వరగా త్వరగా ఏరి టిఫిన్ తిందాం ఇడ్లీ. ఫాస్ట్ ఫాస్ట్కి. ఎందుకు తొందరగానే లేచారు కదా ఇలా, ఎందుకు వేయలే మరి బ్రష్?
తొందరగా అయిపోతుంది.
అయిపో మరి ఏరి. టైం అయింది, స్కూల్ టైం అయింది, బ్రష్ చేస్తుర్రు ఇక. దా నేను నడు, మంచిగా బ్రష్ కంప్లీట్ కాలేదు, మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి మంచిగా. ఇంకో మా ఇదాకు పెట్టుకుందంట మనకి. ఫోనా? ఎందుకు టీచర్ పెట్టుకురమ్మన్నదా?
అది గోరింటాకు వేసుకుందంట.
ఓ గోరింటాకు లెసన్ కూడా ఉందా? ఓకే సరే. ఇంకో ఇడ్లీ అయితే ప్లేట్లో తీసి పెడుతుంది మాకు అందరికి సపరేట్ సపరేట్ ఒక్కొక్క ప్లేట్, నలుగురికి నాలుగు ప్లేట్స్. ఓకేనా?
డాడీ
మధ్యాహ్నం ఏం చేస్తున్నావు కర్రీ?
బెండకాయ.
బెండకాయ. పిల్లలు కూడా అదేనా? ఫినిషా? మంచి తోమినా బ్రష్?
మంచి
అడుగు చీర కట్టుకుంటు వాడి గాడు. ఎల్లో కలర్ శారీనా? ఓ బాగుందిగా, బాగా సెట్ అయింది, మంచిగుందమ్ము, బాగుంది. అన్నయ్య పండుకుండా?
జ్వరం వచ్చినట్టుందా?
మావాడు పండుకున్నాడు తొందరగా ఈరోజు, ఎందుకో జ్వరం వచ్చిందట్టు.
జాగ్రత్త మమ్మీ, మరి నీకు లంగా లేదు కదా.
ఏమారా జ్వరం వచ్చిందా తేజు? తానికి లేదు, తానికి లేదమ్ము.
ఇంకో పీ ఫిఫ్టీ Five hundred.
Okay okay, ఇదే
ఎట్లుంది శారీ?
బాగుంది, అన్ని సారీ బాగుంది. రేపు రెడీ చేస్తావా మళ్ళా?
చేస్తా.
రేపు రెడీ చేయి మంచిగా నీట్గా
లంగా కింద వేరే దోలాడదాం, రేపు రేపు చేద్దాం.
రెడీ చేసే, రేపు రెడీ చేయి. ఓకే, పడుకోలే రేపు సండే అనా? లేట్గా పండుకుంటావా?
ఇటు పెడతావు కదా డాడీ?
సండే.
షాప్ చేస్తావు.